భూషణ్ రెడ్డి గారికి, ఐటీఐ కాలేజ్ ప్రిన్సిపల్ గారికి, మన కమిషనర్ హరిప్రసాద్ గారికి, ఎస్ఐ గారు రమేష్ బాబు గారికి, మన నాగరాజన్న గారికి మరియు క్రీడాకారులందరికీ ముందుగా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా మనం ప్రతి సంవత్సరము ప్రతి సంవత్సరము టోర్నమెంట్ జరుపుకుంటూనే ఉన్నాము. ఈ టోర్నమెంట్ జరుపుకోవడానికి కారణం ఏమంటే ఎన్నో మనకు ఎన్నో పరిస్థితుల నుండి కొంత రిలీఫ్ కోసం అని చెప్పి ప్రతి సంవత్సరము ఒక పది రోజులు ఈ టోర్నమెంట్ జరుపుకోవడం జరుగుతున్నది. కాకపోతే ఈ టోర్నమెంట్ వల్ల ఉపయోగం ఏముంది అంటే కనుక నాకైతే ఏమీ కనపడ్డది. ఒక ఏదో టైంపాస్గా వస్తున్నాము, జరుపుకుంటున్నాము, పోతున్నాము, ఇదే జరుగుతుంది. నేను లాస్ట్ ఇయర్ చెప్పినా, అంతకు ముందు ఇయర్ చెప్పినా, ఒక గేమ్ కానీ ఒక స్పోర్ట్స్ కానీ ఏదన్నా కానీ కొంత సీరియస్గా తీసుకోండి. మా టైంలో లేని ఛాన్సెస్ మీ టైంలో చాలా చాలా ఎక్కువ వచ్చినాయి. ఐపీఎల్ అని, ఐసీఎల్ అని, ఏపీఎల్ అని ఇప్పుడు ఎన్నో వచ్చినాయి. కొంత సీరియస్నెస్ తీసుకుంటే కనుక మన ఊరు నుండి కూడా ఎవరో ఒక్కరు పోని ఒక్క ప్లేయర్ పోయినా కూడా మనకు ఫ్యూచర్లో ఇంకొక పది మంది తయారవుతారు. క్రికెట్ని ఏదో టైంపాస్గా తీసుకోకుండా సీరియస్గా తీసుకోండి. టోర్నమెంట్ నిర్వాహకులకు నేను చెప్తున్నాను, మీరు పెట్టిన అంపైరే తుది నిర్ణయం అంటే దానికే కట్టుబడి ఉండండి, ఎటువంటి గొడవలు చేసుకోకండి, స్పోర్టివ్గా ఉండి. ఖచ్చితంగా ఈ మనము ఏదైనా సరే గేమ్ ఆడినా స్పోర్ట్స్ ఆడినా స్పోర్టివ్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్, అది ఖచ్చితంగా పాటించండి. కొన్ని తప్పులు జరుగుతుంటాయి, ఎంపైర్ నుండి జరుగుతుంటాయి, ప్లేయర్ల నుండి జరుగుతుంటాయి. జరుగుతున్నాయి కదా అని చెప్పేసి గొడవ పడాల్సిన అవసరం ఏం లేదు. దాన్ని మీరు ముఖ్యంగా దాన్ని పరిగణనలోకి తీసుకొని అంపైర్ are management తుది నిర్ణయం ఏముందో దాన్నే పరిగణలోకి తీసుకొని దాన్ని అందరూ ప్లేయర్స్ దాన్ని పాటించి ముందుకు పోవాల్సిందిగా కోరుకుంటూ ఈ పది రోజుల ఈ కార్యక్రమాన్ని పరిపూర్ణంగా అందరికీ నచ్చే విధంగా చేయాలని చెప్పి మేనేజ్మెంట్ వారిని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ముందుగా ఇక్కడ వచ్చేసినటువంటి మన ఎంపీపీ గారికి, మన మున్సిపల్ చైర్మన్ చైర్మన్ శివమిత్ర గారికి, మన కమిషనర్ గారికి, అలాగే నాగరాజు గారికి, ఇక్కడ వచ్చేసిన అందరి ప్లేయర్స్కి మరియు చిన్నపిల్లలకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నన్ను ఇక్కడికి ఆహ్వానించినందుకు కూడా, టీం మేనేజ్మెంట్ కూడా, ఇక్కడ ఆర్గనైజర్స్ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదే ఇది రెండోసారి ఈ విధంగా ఇక్కడికి రావడం. ఇంతకుముందు కూడా లాస్ట్ ఇయర్ కూడా ఒకసారి ఈ విధంగా క్రికెట్ పోటీలకు రావడం జరిగింది. అప్పుడు కూడా చాలామంది ప్లేయర్స్ అలాగే ఉండడం జరిగింది.
నేను ఎక్కడ చూడలేదు ఇంతమంది ఇంత పెద్ద గ్రౌండ్లో ఆడడం. ఇంత ఇంత ఊరికి ఇంత పెద్ద గ్రౌండ్ ఉండడం కూడా చాలా అదృష్టంగా ఫీల్ కావాలి. చాలా చోట్ల లేవు, ఊర్లు పెద్దగా ఉన్నాయి కానీ ఇంత గ్రౌండ్ ఎక్కడా లేదు. అలాంటిది మనకు బేతంచెర్లలో ఇంత పెద్ద గ్రౌండ్ ఉంది. చాలా ప్లేయర్స్ ఒకేసారి చాలా ప్లేయర్స్ కూడా అకామిడేట్ చేయొచ్చు ఇక్కడ, అంత గ్రౌండ్ ఉంది. కాబట్టి అందరూ దీన్ని బాగా యూజ్ చేసుకుని కేవలం గేమ్స్ అన్నది అటు ఇటు కాకుండా ఫిట్నెస్, ఆరోగ్యం, హెల్త్. ఇప్పుడు చూస్తూనే ఉంటాం చాలా మంది చిన్న వయసులోనే ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళకే ఆరోగ్య సమస్యలతో చనిపోతుంటారు. గ్రౌండ్లో కూడా చాలా మంది వీడియోస్లో చూస్తుంటాం, ఫేస్బుక్లో, యూట్యూబ్లో గేమ్స్ ఆడుకుంటూ చని అంటే ఫిట్నెస్ లేక ఆ విధంగా గేమ్స్ ఆడటం వల్ల చనిపోయినారని కాదు, వాళ్ళు సరైన ఫిట్నెస్ లేకపోవడం వల్ల ఆ విధంగా హెల్త్ ఇష్యూస్ వచ్చి సడన్గా కొలాప్స్ అయిపోతుంటారు. ఆ విధంగా ఉండకూడదంటే మొదటి నుంచి చిన్నతనం నుంచి కూడా ఆ విధంగా గ్రౌండ్ రెగ్యులర్గా వచ్చి గేమ్స్ ఆడుతుంటే హెల్త్ కూడా బాగుంటుంది. హెల్త్ బాగుందంటే మన మైండ్ సెట్ కూడా బాగుంటుంది, ఆహ్లాదంగా ఉంటారు. చదువులు కానీ మిగతా వాటిలో కూడా శ్రద్ధగా ముందుకు పరిస్థితి ఉంటుంది. కాబట్టి గ్రౌండ్ని ఉన్నదాన్ని అందరూ యూటిలైజ్ చేసుకోండి, మంచి ఆరోగ్యంగా ఉండండి. అలాగే ఇప్పుడు ఈ టోర్నమెంట్ని ఆర్గనైజ్ చేస్తున్నారు బాగా, చాలా ముప్పై టీంల వరకు వచ్చాయని చెప్పి చెప్పారు ఇందాక. ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ గేమ్స్ని అందరూ కంప్లీట్ చేయాలని కోరుతున్నాను. ఏదైనా ఇబ్బందులు ఉన్నా కూడా మీకు చిన్న చిన్నవి మా దృష్టికి తీసుకొస్తున్నా వెంటనే మా వాళ్ళు వచ్చి సాల్వ్ చేస్తారు. మరి దాన్ని వ్యక్తిగత కక్షలకు పోయి వాళ్ళు ఏదో ఫైట్ చేసుకుని కొట్లాడుకునే పరిస్థితి వరకు తీసుకోకండి. స్పోర్టివ్గా గారు చెప్పినట్టు స్పోర్టివ్గా తీసుకొని దాన్ని పీస్ఫుల్గా కంప్లీట్ చేయండి పది రోజులు. అలాగే చాలా మంది ఇప్పుడు చెప్పినట్టు చలమరెడ్డి గారు, ఎక్కడ టీం అనేది ఇక్కడే ఆడుతున్నారు, బయటికి ఆడికి పైన రేంజ్కి పోవడం లేదంటున్నారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలా అవకాశాలు ఉన్నాయి యూత్కి. క్రీడల్లో రాణించి పైకి ఎదిగిన వాళ్ళు ఉంటారు.